This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Health insurance ఎంత గొప్పగా ఉపయోగపడుతుంది అనేది మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మా క్లయింట్స్కి, మా అందరికీ చెప్తాను. రోటీ కపడా మకాన్ పోయింది. ఇప్పుడు రోటీ కపడా మొబైల్, then medical insurance, ఫిర్ మకాన్, ఇలా అయిపోయింది. అంటే బేసిక్ నెసెసిటీ ఆఫ్ లైఫ్ అయిపోయిందండి. ఎందుకు అంటే ఇప్పుడు మనకి రెగ్యులర్గా మీరు ట్రీట్మెంట్స్ చూసినట్టయితే రోజు రోజుకి కొత్త కొత్త ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. దా రేట్ అనేది పెరుగుతూనే పోతుంది. మోడర్న్ టెక్నాలజీ వస్తుంది, మోడర్న్ వే ఆఫ్ ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. సో ఇవన్నీ మనము మనకి మనకు వచ్చే ఇన్కంలో నుంచి ఎలా పే చేయగలుగుతాం? ఇప్పుడు మనకి నేను ఒక అరవై సంవత్సరాల తర్వాతే నాకు డిసీజ్ వస్తుంది అని ఏమైనా గ్యారంటీ ఉందా? లేదు. నేను ఇప్పుడు హెల్తీగానే ఉన్నాను, నాకు రేపు పొద్దున్న వరకు కూడా నేను హెల్తీగానే ఉంటాను, గ్యారంటీ ఉందా? లేదు. ఎప్పుడైనా సిచ్యుయేషన్ ఏమైనా అవ్వచ్చు. నేను రెగ్యులర్గా యోగా చేస్తాను, నేను రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తాను, నాకు ఏమీ కాదు, గ్యారంటీ ఇవ్వగలుగుతారా? లేదు. ఇవన్నీ ఈ మనకి డిసీజెస్ రాకుండా మనము తీసుకునే ప్రివెంటివ్ మెజర్స్. ఎన్ని ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నా సపోజ్ మన ప్లాన్ ప్రకారంగా మనం ఉన్నా ఆయన ప్లాన్ కనుక డిఫరెంట్గా అయ్యింది అనుకోండి, ఎప్పుడైనా ఏమైనా అవ్వచ్చు. అలా జరిగినప్పుడు ఎమర్జెన్సీలో ఇవాళ ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కావాలి అంటే హాస్పిటల్లో ఎక్కడి నుంచి తీసుకొస్తాం? అందరూ డబ్బులు పెట్టుకొని రెడీగా కూర్చుంటారా? ఎంత పెద్ద వ్యక్తి అయినా కూడా ఇమ్మీడియట్ క్యాష్ ఉండదు కదా. సో ఇది ఇది యాక్చువల్గా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఒక పర్సన్ తన తన ఫ్యామిలీ కోసం ఆలోచన చేసింది కూడా కాదు. ఇది ఎలా అంటే ఇది యాక్చువల్గా ఒక షో సోషల్ కాజ్. ఇది ఎలా అందరం కలిసి ఏవైతే మనం ప్రీమియమ్స్ కడుతున్నామో వీ ఈ ప్రీమియమ్స్ కట్టే వాళ్ళందరూ కలిపి ఒక గ్రూప్ అవుతారు. ఈ గ్రూప్లో ఎవరో ఒక అభాగ్యుడు వెళ్ళి అడ్మిషన్ తీసుకొని ఉంటాడు. ఈ మనీ ఏదైతే మనం పే చేస్తున్నామో ఇవన్నీ కూడా ఆ పర్టికులర్ పర్సన్ యూజ్ చేస్తాడు అప్పుడు హాస్పిటల్లో. అంటే ఇప్పుడు మనం ఏదో ఒక డొనేషను, ఏదో ఒక మంచి పనికి మనం ఇచ్చే డొనేషన్ అమౌంట్ ఏదైతే ఉందో అది వాళ్ళు నిజంగా కరెక్ట్గా వాళ్ళు యూజ్ చేస్తున్నారో లేదో మనకు తెలీదు. కానీ ఇవాళ మీరు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటే ఇవాళే ఎవరో అభాగ్యుడు ఆ హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళకి మీ డబ్బులు డైరెక్ట్గా అందుతున్నాయి. ఇది కరెక్ట్ సోషల్ సర్వీస్. అంటే వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్, ఒక ఫ్యామిలీ గ్రూప్ అయిపోతుంది. రేపొద్దున మన సిచ్యువేషన్ బాగాలేదనుకోండి, అందరూ కలిసి మనకి పే చేస్తారు. సో ఒకరికి ఒకరం మనము హెల్ప్ చేసుకునే విధానం ఇది.
సో ఇది ఇప్పుడు మనకి చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ ఉందనుకోండి, మనకి ఇన్సూరెన్స్ అవసరం లేదు, ఎందుకంటే ఎవరికో ఒకరికి ఎవరో ఒకరు సహాయం చేయడానికి రెడీగా ఉంటారు. మరి ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ ఎక్కడున్నాయి? లేవు కదా. అందుకనే ఇన్సూరెన్స్ అనే ఒక వ్యవస్థ ఏం చేస్తుందంటే పాలసీ హోల్డర్స్ అందరినీ కలిపి ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా తయారు చేస్తుంది. ఒకరికొకరు మనం సపోర్ట్ చేసుకుంటున్నాం. అందుకనే ఎవరు జాయిన్ అయినా అందరికీ పాలసీ కవరేజెస్ ఒకటే రకంగా ఉంటాయి. అందుకనే వాడు మెడికల్ టెస్ట్లు చూస్తాడు, ఓకేనా. ఒకవేళ స్టాండర్డ్ కాదనుకోండి, సబ్ స్టాండర్డ్ రిస్క్ ఉందనుకోండి, వాడికి ప్రీమియం ఎక్కువ ఛార్జ్ చేస్తాడు. ఆల్రెడీ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఫస్ట్ డే నుంచి ఇవ్వడు, ఫోర్ ఇయర్స్ తర్వాత ఇస్తా అంటాడు, ఓకేనా. లేదు ఫోర్ ఇయర్స్ కాదు, నాకు వన్ ఇయర్ తర్వాత నుంచే కావాలంటే బాబు మరి నువ్వు ఎక్కువ ప్రీమియం కట్టాలి అంటాడు, ఓకేనా. సో ఇలా ఈ వ్యవస్థ అనేది ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా క్రియేట్ చేసి మన సొసైటీలో ఒకరికి ఒకరం అందరము సపోర్ట్ చేసుకునేలాగా క్రియేట్ చేస్తాం. హెల్త్ ఇన్సూరెన్స్ నిజంగా హెల్త్ ఇన్సూరెన్స్ కాదు, అది వెల్త్ ఇన్సూరెన్స్. మేము ఎన్నో ఉదాహరణలు చూసాము, ఎన్నో లైఫ్ సిచ్యువేషన్స్ చూసాము. హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల ఎప్పటి నుంచో కూడబెట్టిన ఆస్తుల్ని కానీ, ఆర్ అంతెందుకంటే ఇప్పుడు బంగారం మీద లోన్ ఇచ్చే కంపెనీలు ఉన్నాయి కదా, మీరు వెళ్ళి చెక్ చేయండి, మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ మంది లోన్లు ఎందుకు తీసుకుంటున్నారంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒక పర్సన్ అడ్మిట్ అయ్యి ఉన్నారు, ఆయన డిశ్చార్జ్ చేయాలి, డబ్బులు లేవు కాబట్టి ఇమ్మీడియట్గా తీసుకునేది గోల్డ్ మీద లోన్. వెళ్ళి ఆ గోల్డ్ అక్కడ పెట్టేసి మనం డబ్బులన్నీ తీసుకొచ్చి హాస్పిటల్లో కడుతున్నారు. సో ఇలాంటివి ఎందుకు జరగాలి? అసలు మనం ముందర నుంచే ఎంతో కొద్దిగా అమౌంట్ మనం పక్కన వేసుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి సిచ్యువేషన్ రాదు కదా. మనం హాయిగా రేపొద్దున ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు మనకి పే చేస్తారు, ఆ తర్వాత ఆ రిమైనింగ్ అమౌంట్ కొద్దిగా నాన్ పేయబుల్స్ ఉంటే అవి మనం పే చేసుకుని బయటకు వచ్చేస్తాం. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనం కరెక్ట్గా తీసుకోవాలి. అది మన కోసమే కాదు, అందరి కోసం కూడా, మన ఇంట్లో వాళ్ళ కోసం కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. మన ఆస్తులు అనేది అమ్ముకోకుండా ఉంటాం మనం, అప్పుల పాలు అసలు కాకుండా ఉంటాం మనం.